అందరికీ నమస్కారం. ఈరోజు మన నడుస్తున్న వేంపాడు గ్రామ సమస్యల మీద అనేక మంది స్పందిస్తూ వస్తున్నారు. అందులో ఈరోజు ముఖ్యంగా మరి నిమ్మగడ్డ నరసింహరావు గారు, ఆయన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ప్రస్తుతం సిపిఐ పార్టీలో ఉన్నారు. అప్పుడు నుంచి కూడా ఉద్యమాలు నిర్వహించిన మాట మట్టుకి యథార్థమే, కానీ కేవలం వామపక్ష పార్టీలు మాత్రమే అనడానికి కొంచెం అవకాశం లేదు. ఎందుకంటే ఆ రోజున ప్రధానంగా సిపిఎం ఉన్నది, సిపిఐ వాళ్ళు కొంచెం పాల్గొనకపోవటం అది కొంచెం బాధాకరమైన విషయం అప్పుడు. అయితే మొదట్లో మధ్యలో ఒకసారి మట్టి అసలు తొలు తొలుత వేంపాడు రైతాంగంలో ఒక పోరాటం తీసుకొచ్చింది అప్పుడు సిపిఐ వాళ్ళే. సరే, మొత్తం కలిపి ఓవరాల్గా వామపక్ష పార్టీలే ఏదైనా ఒకసారి వాళ్ళు చేయనండి, ఒకసారి వీళ్ళు చేయనండి చేశారు, అది సంతోషమే. కానీ వామపక్ష పార్టీలే కాదు, కామ్రేడ్ గుర్తించాల్సింది ఏంటంటే మేము రిక్వెస్ట్ చేసేది, వామపక్ష భావాలు ఉన్నవాళ్ళు ఇతర పార్టీల్లో కూడా ఉన్నవాళ్ళు కూడా ఈ సమస్య మీద మరి స్పందించి పనిచేయటం జరిగిందని కూడా కొంచెం గుర్తుంచుకోవాలని చెప్పేసి కోరుతున్నాం ఈ సందర్భంగా. పోతే మీరు మాట్లాడినటువంటిది అన్నీ అసలు రైతులు ఏమి నష్టపోయారు, ఏం నష్టపోతున్నారు అనేటువంటిది చాలా యథార్థం. అలాగే ప్రభుత్వం కూడా తీవ్రంగా నష్టపోతుంది. ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇంప్లిమెంట్ కాకపోవటం వల్ల రైతుల తరపున ఏదో మనం దేవుడికి అన్యాయం చేస్తున్నట్టు భావిస్తున్నారు. కానీ ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇంప్లిమెంట్ చేస్తే దేవుడికి కూడా పరిపూర్ణమైన న్యాయం జరిగి ఉండేది. కానీ ఆ అవకాశం లేదు, లేకుండా వీళ్ళే చేస్తున్నారు. మనం ఏదో మరి ఈ పోరాడే వాళ్ళంతా దేవుడికి అన్యాయం చేస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. నిజంగా దేవ దేవాలయానికి నిజంగా ఆదాయం రావాలన్నా, న్యాయం జరగాలన్నా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ యొక్క మరి ఇదినే ఫాలో అవ్వాలి తప్ప అవకాశం లేదు. రెండోది ఏంటంటే, మీరు అరవై ఏడో సంవత్సరంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఎస్టేట్గా డిక్లేర్ చేసిందన్నారు. అప్పుడు అవ్వలేదు ఎస్టేట్ అని చెప్పేసి మరి అప్పుడు స్థానికేతర భూస్వామి అయిన పొట్లూరు లక్ష్మణస్వామి గారు మరి హైకోర్టులో అప్పీల్ చేశారు. అది ఎందుకు చేయవలసిన పరిస్థితి ఏంటంటే, మీరు ఇంకొక అవగాహన లోపం ఏంటంటే, కింద తాలూకా కోర్టుల నుంచి అన్ని కోర్టుల్లోనూ మరి రైతులే గెలిచారన్నారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే కింద కోర్టు కాదు, అసలు తొలుతానే ఈ విలేజ్ని సెటిల్మెంట్ ఆఫీసర్గా నియమించబడిన సెటిల్మెంట్ అధికారి ఇది ఎండోమెంట్ విలేజ్ అని డిక్లేర్ చేసేసారు. దాని మీద ఆ లక్ష్మణ స్వామి అని ఆయన పోరాడుతూ, ఆయన కోసం ఆయన పోరాడుతూ మరి అనేక కోర్టులు దాటి హైకోర్టుకు వచ్చాక మాత్రమే ఇది ఎస్టేట్ అని డిక్లేర్ అయింది. ఈ దిగువ కోర్టులన్నీ కూడా దేవస్థానం వాళ్ళు గెలిచారనేది ఒకటి మనం చరిత్ర చెప్పేది, అది నిజం. అదొకటి కొంచెం గమనించుకోవాల్సిన, సవరించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆ రకంగానే ఈ లక్ష్మణస్వామి అని ఆయన ఆయన ఎక్కడి నుంచో వచ్చి మరి గద్దె శశిరేఖమ్మ గారి ద్వారా జమీందారులు అన్యాక్రాంతం చేసినటువంటి భూమిని కొనుగోలు చేసి ఆ రోజుల్లో కొంత భూమిని సాగు చేసుకుంటూ మరి దాని అవసరం ఆయన అవసరం కాబట్టి ఈ తాలూకా కోర్టు కాడి నుంచి ప్రయాణం చేసుకుంటూ వచ్చాడు. అది ఈరోజు రైతులందరికీ కూడా వరంలాగా ఏర్పడింది అనేటువంటిది గుర్తుంచుకోవాలి. నేను కూడా తెలియక చరిత్ర స్టడీ చేయక మరి గతంలో వాడెవడో ఒప్పుకొచ్చాడు స్థానికేతరుడు, వాడేంటి ఆడొప్పుకునేది ఏంటి అని చెప్పేసి కొద్దిగా ఆవేశంగా వల్గర్గా వాళ్ళని ఉద్దేశించి మాట్లాడేవాడిని. కానీ అది తరువాత చరిత్ర తెలుసుకున్నాక తెలిసిన నిజం ఏంటంటే ఖచ్చితంగా ఇది ఎండోమెంట్ విలేజ్గా మా మొత్తం వేంపాడు గ్రామమే ఎండోమెంట్ విలేజ్గా మారిపోయిన పరిస్థితి నుంచి ఆయన స్వార్థం కోసం ఆయన హైకోర్టులో వేస్తే అది మనకి మరి ఒక వరప్రసాదంలాగా స్థానిక అందరు రైతులకి, మరి ఇది మొత్తం ఓల్ నేముడు ఈనాం ఎస్టేట్ విలేజ్ అని వచ్చింది. ఈ ఆ దిగువ చూసుకుని ఇంకా సంబంధించిన వాళ్ళని ఎంక్వైరీ చేసుకుంటే ఈ నిజం కూడా తెలుస్తుంది. మరి అలాగే మీరు మాట్లాడిన దాంట్లో ఇంకా వేరే అభ్యంతరాలు అయితే ఏం లేవు. కానీ మరి డెబ్బై ఒకటిలో మీరు చెప్పింది కరెక్టు, ఎస్టేట్గా మరి పరి డిక్లేర్ చేసింది హైకోర్టు. దాన్ని మళ్ళీ తిరిగి సుప్రీంకోర్టులోకి దేవస్థానం వాళ్ళు ఇక్కడ ఓడిపోవటం వల్ల వెళ్ళారు. దానివల్ల ఏం జరిగిందంటే అక్కడ కూడా ఈ దీన్నే సమర్థించింది. ఈ సమర్థించి నువ్వు అన్నట్లుగానే కామ్రేడ్ ఈ విషయాన్ని నేను ఎస్టేట్గానే సమర్థించింది. కానీ ఒక రాజీ ఫార్ములా నువ్వు చెప్పినట్టుగానే చేసింది. అది ఇంప్లిమెంట్ చేసే క్రమంలో ఆ రాజీ ఫార్ములాలో క్వింటా వేరుశనక్కాయ అనేటువంటి కోసం ఇదిని పట్టుకుని మొత్తం మళ్ళీ కథను మొదలకు తోడారు. ఇంకోటి, మీరు స్థానికంగా మొత్తం పరిష్కారం చంద్రబాబు గారు ఇచ్చినటువంటి జీవో నాలుగు వందల ముప్పై ఎక్సలెంట్ జీవో అని మీరే ఆమోదిస్తున్నారు. కానీ మరి కొంతమంది ఇప్పుడు పదహారు వందల ఎకరాలకే ఆ నాలుగు వందల ముప్పై జీవోలో కూడా మరి కొంత పేదలకు అన్యాయం జరిగిందన్నారు. అసలు ఆ లక్ష్మణస్వామి అనే ఆయన కనుక ప్రయాణం హైకోర్టు వరకు ప్రయాణం చేయకపోతే ఎప్పుడో ఆ గ్రామం మొత్తం మరి దేవస్థానం అధికారుల చేతుల్లో ఉండిపోయేది, దేవస్థానం చేతుల్లో ఉండిపోయేది. మరి అది కూడా మనం దీన్ని టాలీ చేసుకుంటే ఇంకొకసారి మీరు గమనించి స్టడీ చేసినట్లయితే మీకు అర్థమవుతుంది. దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే, వీళ్ళు గమనించిన దాన్ని మొత్తం మరి మీరు చెప్పినట్టుగా చంద్రబాబు ప్రభుత్వం నాలుగు వందల ముప్పై జీవో అందరికీ ఆమోదయోగ్యంగా ఇచ్చిందని, ఎక్సలెంట్గా ఇచ్చిందని మీరు అన్నారు. అది నేను కూడా మరి తప్పనిసరిగా అది ఇంప్లిమెంట్ చేస్తే పట్టా అనేటువంటిది రైతులకి పొందినటువంటి ప్రతివాడు కింటకాయ సంవత్సరానికి స్వామివారికి కట్టాల్సి ఉంటుంది. అది కూడా మరి నిజం. ఈ యొక్క ప్రక్రియ అమలు జరగకుండా కొంతమంది స్థానిక పెద్దలు అది ఇది అని అన్నారు. ఆ పెద్దలు ఎవరో కాదు, మేము పెంచి పోషించినటువంటి గోగినేని లాల్ బహదూర్ శాస్త్రి గారు ఆ రోజున మరి ఆ ట్రస్ట్ బోర్డులో మెంబర్గా ఉన్నారు. మనం ఎప్పుడైతే ఈ నేను ఎటు ఎవరితో సావాసం చేసినా పోరాటంలో రాజీ పడేవాడిని కాదు. ఈ నాలుగు వందల ముప్పై జీవో ఇంప్లిమెంట్ చేసే వరకు ఎవరు రూపాయి కట్టరు రైతులు అని చెప్పి రైతుల తరఫున పోరాడిన మాట నిజం. దానివల్ల ఈ నాలుగు వందల ముప్పై జీవో ఉండంగా అధికారులు గోప్పడతారేంటి వసూలు చేయమని, ఆడు కూడా స్వామి భక్తి కాదు, ఎవరో శ్రీనివాస యాచరీస్ అనో లేదంటే అశోక్ బాబు గారనో వల్లూరుపల్లి, మరి వాళ్ళందరూ కూడా భూములు ఉన్నాయి కాబట్టి వాళ్ళు వచ్చి ఆయన కలవట్లేదని, వాళ్ళ మనుషులు కలవట్లేదనేటువంటి దుర్బుద్ధితోనే ఇది ఆ రోజున మరి ఆయన్ని కొంచెం గట్టిగా మా ఇచ్చేసి విటిఎం ప్రసాద్ అనే లాయర్ని పెట్టి మళ్ళీ తిరగదోడి ఈ పని ఈ పనికి పూనుకున్నారో. ఆ ఎట్టయితే నువ్వు చెప్పినా నేను నేను మెచ్చుకున్నా చంద్రబాబు గారు ఇచ్చిన నాలుగు వందల ముప్పై జీవోని సస్పెండ్ చేసి హ్యాపీగా నిద్రపోయారు. అమెరికాలో అటు తిరుగుతుంటారు. మరి స్వామి స్వామివారి భక్తి అంటారు. ఇవన్నీ తెలుసు, ఏం జరిగినాయో ఎక్కడేం జరిగినాయో అందరికీ తెలుసు. పాలడుగు వెంకటరావు గారు ఈ లాల్ బహదూర్ శాస్త్రి మాట వినడం వల్లే ఆ రోజున ఈ రైతాంగానికి అందరికీ అన్యాయం జరిగింది. అంతేగాని స్థానికేతర భూస్వామి లక్ష్మణ స్వామి వల్ల కాదు. ఎందుకంటే ఇంకొకసారి చెప్తున్నా, తాలూకా కోర్టులోనే ఎప్పుడైతే సెటిల్మెంట్ అధికారి ఎండోమెంట్ విలేజ్ అన్నాడో అప్పుడే ఈ గ్రామంలో ఉన్న రైతుల హక్కులన్నీ కోల్పోయారు. ఆయన స్వార్థం కోసం, మన కోసం కాదు, ఆయన కోసం ఆయన వెళ్ళటం అది మనకు కూడా వరప్రసాదంలాగా మారింది. ఇది నేను ఆధారాలతో రుజువు చేయగలను. చాలా మంచిది. ఇంకా మీరు విలువైన సమాచారం చాలా ఇచ్చారు. నష్టపోయినవి కానీ ఈ కానీ రిజిస్ట్రేషన్లు కొంతమంది రైతులకి తెలవక అవగాహన లేని వాళ్ళు కొంతమందిని రిజిస్ట్రేషన్ జరిగిన స్టాంప్ ఉంటే అదే పట్టా అనుకుంటున్నారు.
మీకు తెలియదు సోదరులారా, ఈ రిజిస్ట్రేషన్ అనేటువంటిది ఆ కాలంలో ఎవరో రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు కూడా రిజిస్ట్రేషన్ చేసిన సంఘటనలు ఉన్నాయి. ఎందుకంటే రిజిస్ట్రార్కి అప్పుల్లో కావాల్సింది సర్వే నెంబరు, దానికి వాల్యూ, అది కట్టింది. ఇది రైల్వే స్టేషన్ ఎల్లైదా పుల్లైదా సంబంధం లేదు. ఇది ఎందుకు ఎలా చెప్పగలుగుతున్నానంటే, జమీందారులు అక్కడ ఉన్నది మూడు వేల మూడు వందల యాభై ఆరు ఎకరాలు అయితే దాదాపు పదిహేడు వేలు ఎకరాల వరకు మరి రిజిస్ట్రేషన్లు చేసేసారు జమీందారులు కానీ వాళ్ళ వారసులు కానీ. ఇంకేంటి మరి ఈ రిజిస్ట్రేషన్ కాగితాలను బట్టి బేస్ కాదు, ఈరోజు ఈ చట్టాన్ని బట్టి, ఎస్టేట్ చట్టాన్ని బట్టి గట్టిగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఎస్టేట్గా డిక్లేర్ చేసిన నాటికి పన్నెండు సంవత్సరాలు భూమిలో సాగులో ఉన్నవాటి ప్రతి ఒక్కడికి రైట్స్, హక్కులు వస్తాయని చెప్పి మీరు తెలుసుకోవాలని ఈ సందర్భంగా చెప్తూ, మరి సోదరుడు కామ్రేడ్ నరసింహరావు గారు కూడా ఈ ఆయన పోరాటం కూడా ఈ ఇప్పుడు నుంచి చాలా అత్యవసరమైన కీలక సమయం. ఇప్పుడు ఇంకొక అభియోగం చేశారు, అధికారంలో ఉన్నప్పుడు ఒకటి, అధికారంలో లేనప్పుడు ఒకటి అని. దానికి కూడా నేను నివృత్తి చేసి చేయదలుచుకున్నాను. మరి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చినప్పుడు నేను తెలుగుదేశం వాడినే కదా, ఏం చేశారన్నారు. ఆ రోజున మీరు వైసీపీ వాళ్ళు వంట వార్పు పెట్టినప్పుడు మీ పార్టీతో కలవలేకపోయానేమో, వామపక్షాలు కూడా మీరు కలిశారేమో, కానీ నేను అధికారుల మీద దెబ్బలాడాను, ఇది అన్యాయం అని చెప్పేసి కూడా చెప్తున్నాను. ఈ అన్యాయాన్ని నేను తీసుకెళ్లాల్సింది ఎవరికి? జిల్లా మంత్రి ఆ రోజున దేవినేని ఉమామహేశ్వరరావు. ఆయన దగ్గరికి తీసుకెళ్తే ప్రస్తుతం విజయ డైరీ చైర్మన్ చలసాని ఆంజనేయులు గారు మరి పెద్ద పెద్ద అరుపులతో మరి నన్ను చెలగట్టనివ్వకుండా ఉమా గారిని డామినేట్ చేస్తే ఆయన దానికి సీఎం గారి దాకా వెళ్ళలేదు. అంటే దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం లేదన్న బాధ అయిపోయింది. ఇది సెంటిమెంట్ డైలాగ్, నాకు దేవుడనే భక్తి లేకపోవడం కాదు, ప్రజల మత విశ్వాసాల మీద మట్టుకి నేను ఎప్పుడూ అభ్యంతరాలు పెట్టను. కానీ ఇక్కడ చివరిగా కూడా ఇంకోసారి చెప్పేది ఏంటంటే, దేవుడికి కూడా న్యాయం జరగాలంటే, చట్టబద్ధంగా న్యాయం జరగాలంటే ఈ నాలుగు వందల ముప్పై జీవో స్థానంలో అలాంటి తరహా జీవోనే రావాలని చెప్పేసి అప్పుడే మరి రెండోసారి ప్రధానంగా ఉన్నప్పుడు నాసిక్ సభలో మోదీ గారు చెప్పారు, అధర్మంగా వస్తే ఇంద్రప్రస్థాన్నైనా వదులుకుంటాను, అంటే సింహాసనం కూడా నాకు అక్కర్లేదని రాముడు అన్నారని. అధర్మంగా వస్తే ఇప్పుడు ఈ ఎండోమెంట్ అధికారులు చేసేది అధర్మం అని చెప్పి నేను రుజువు చేయగలుగుతాం ఆధారాలతో. ఓపెన్ డిబేట్ లేదంటే ఎక్కడికన్నా పిలవండి, వీళ్ళు ఏ రకంగా అన్యాక్రాంతం చేస్తున్నారు. దేవుడికి జమేసే వెనకమాల ఎన్ని లొసుగులు ఉన్నాయో, వీళ్ళు ఎంత రాబడి పొందుతున్నారో, వీళ్ళు చెప్పే మాట దేవుడి గురించి అడిగే వాళ్ళకు ఒకటి, వీళ్ళు చాటున చేసే వాళ్ళకు ఒకటి. ఈ ఆధారాలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి, చూపిస్తాం. ఈ అధికారుల యొక్క ఎన్ని బండారాలన్నీ బయట పెడతానికి నా ఆధారాలతో మన సోదరుడు మరి కామ్రేడ్ నిమ్మగడ్డ నరసింహరావుతో కూడా మరి ఒప్పుకుంటే ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ఒకళ్ళకొకళ్ళు యుగో పోవద్దు, నాకు ఈ విషయం తెలవలేదని, మీరు కూడా నాకు తెలియని విషయం బోల్డు తెలియజేశారు, నాకు సంతోషంగా ఉంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఇది చేసి ఇంకా కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకుపోదాం కామ్రేడ్. ఏ పార్టీ పార్టీలతో సంబంధం లేదు. ఇవాళ కొంతమంది వైసీపీ వాళ్ళు ఒకళ్ళిద్దరు మరి వీడియో ముందు మాట్లాడతాకి దాటేశారు. తర్వాత మొన్న మీరేం చేశారు, మొన్న మీరేం చేశారు అని మమ్మల్ని అడిగితే మా దగ్గర సమాధానం లేదని. అంటే పరోక్షంగా వాళ్ళు ఏమీ చేయలేదు, తెలుగుదేశం గవర్నమెంట్లో మాత్రమే వంట వార్పు చేశారు. ఇక అది పోయాక వాళ్ళకి ఆ అవసరం పోయింది, ఇక వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు వాళ్ళు చూసుకున్నారు. మరి ఇది కూడా మనం గమనించాల్సిన పరిస్థితి ఉంది. మరి అలాంటప్పుడు దానికి కూడా వారికి నేను క్లారిటీ ఇస్తున్నా, రైతుకి ఉరి మెడకి ఉర్లు అంటటువంటి నూట రెండు జీవో కానీ డెబ్బై తొమ్మిది జీవోలు కానీ చంద్రబాబు గారి ప్రభుత్వంలో వచ్చిన మాట యథార్థం. కానీ నాలుగు వందల ముప్పై జీవో తరువాత మరి మొన్న కూడా మీకు జగనన్న రీసర్వేలో దాన్ని ఏమంటారు ఎల్పిఎం వచ్చినప్పుడు కూడా మరి ధర్మాన ప్రసాదరావు గారు రెవెన్యూ మంత్రి, ఆ రోజున అదే ధర్మాన ప్రసాదరావు గారు రెవెన్యూ మంత్రి మరి రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి సమక్షంలో చిట్ట చివరి అసెంబ్లీ సెషన్స్లో మరి ఆ రోజున ధర్మాన ప్రసాదరావు గారు మాట్లాడింది మీరు రికార్డులు చూసినట్టయితే సెప్టెంబర్ ఒకటో తేదీన ఈ వేంపాడు గురించి, ఈ గ్రామంలో రైతుల హక్కుల గురించి ఏం మాట్లాడారో ఇంకోసారి మళ్ళీ ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే రైతులకే చెందుద్ది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం అని వారు అసెంబ్లీ సాక్షిగా సెలవు ఇచ్చారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గమనించుకుని వీటి మీద పోరాడటానికి మరి కామ్రేడ్ నరసింహరావు యొక్క ఇదిని కూడా తీసుకుంటాం. ఇంకా అలాగే అంత ముందు నుంచి కూడా మరి వరువు శ్రీరంగం అనే ఆయన మరి మేము అధికారుల మీద ఇది చేసినప్పుడల్లా, మేము ఎదిర్కించి ప్రశ్నించినప్పుడల్లా ఆయన కూడా ఈ సబ్జెక్ట్ మీద వాళ్ళని నిలదీయటం జరిగింది. ఆయన ఒకడు కూడా వేంపాడు రైతు అయి ఉన్నాడు. అలాగే కొంతమంది ముఖ్యులు ఇంకెవరైనా కలిసి వచ్చేవాడు ఉంటే కలుపుకుని వాళ్ళతో మాట్లాడాలి మాట్లాడి కార్యాచరణ రూపొందించుకుని ముందుకు వెళ్దామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.